శ్రీమాత్రే నమః. మన జంగారెడ్డిగూడెం పట్టణానికి ఊరికి ఉత్తరాన ఏం చేసి ఉన్న నాలుగు మాడవీధులు, నలభై తొమ్మిది అడుగుల ఏకశిల ఉన్న దివ్యాలయము శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయము. ఈ ఆలయంలో పురాతన కాలం నుంచి కూడా పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి కూడా కొత్త అంశని పురస్కరించుకొని ఇక్కడ అత్యంత వైభవంగా ఉగాది కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
నేను తర్వాత చేస్తా గుళ్ళో
దాంట్లో భాగంగానే రేపు ఇరవై ఐదో తారీఖున మన గ్రామదేవత గంగానమ్మ అమ్మవారు దగ్గర నుంచి సీరాసారి తీసుకొని నూకాలమ్మ అమ్మవారి దేవత దగ్గరికి రావడం జరుగుతుంది.
మళ్ళీ చేస్తా.
ఇదే మా ఆహ్వానంగా భావించి జంగారెడ్డిగూడెం పట్టణ ప్రజలే కాకుండా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఇరవై ఐదో తారీఖు మంగళవారం ఉదయం గ్రామ దేవత అయిన గంగానమ్మ అమ్మవారి దగ్గరికి పాల పొంగలై తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము ఆలయ కమిటీ తరఫున. అక్కడ సప్తనదీ జలాలు కూడా ఏర్పాటు చేశాము. అక్కడి నుంచి మన ఇలవేలుపు దేవత అయిన నూకాలమ్మ అమ్మవారి దగ్గరికి గ్రామ దేవత గంగానమ్మ అమ్మవారు సీరసారి తీసుకొని పానుపులు వేసుకుంటూ మేళతాళాలతో అమ్మవారి దగ్గరికి రావడం జరుగుతుంది. వచ్చిన తనంతరం ఉగాది కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. ఇదే మా ఆహ్వానంగా భావించి మహిళా మనందరూ కూడా తప్పనిసరిగా ప్రతి సంవత్సరం ఎలాగైతే పాల్గొంటున్నారు ఈ సంవత్సరం కూడా గ్రామదేవత గంగానమ్మ అమ్మవారి ఆలయం దగ్గరికి ఇరవై ఐదో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇదే మా ఆహ్వానం. జై నూకాలమ్మ తల్లి, జై జై గంగానమ్మ తల్లి.